నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఈ కమిటీ అధ్యక్షుడు శౌరి గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసి ఇవాళ మీరందరూ ఎంతో శ్రమపడి ఎంతో ఇబ్బంది పడి ఏర్పాటు చేసిన ఆ మహోన్నతమైన వ్యక్తి విగ్రహావిష్కరణకు ఇచ్చేసిన అన్న కృష్ణమాదిగ గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో ఎవరికి ఏ అవసరం ఉన్నా ముందుండి సహకరించే వ్యక్తి, ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గాన్ని అనేక విధాలుగా అభివృద్ధి పరుస్తూ మనందరినీ ముందుకు నడిపిస్తున్న మా మన ఎంపీ కేశినేని చిన్ని గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. అదేవిధంగా పెద్దలు భవకుమార్ గారు, మరి ఇంకా అనేక మంది ఎంఆర్పిఎస్ నాయకులు, స్థానిక పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నాకు నమస్కారం తెలియజేసి ఇక్కడికి ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నా. కృష్ణమాదిగ గారు ఉద్యమం చేపట్టిన దగ్గర నుంచి నా అదృష్టం, నేను అప్పటి నుంచి శాసనసభ్యుడిగా ఉన్నా, తొంభై నాలుగు చంద్రబాబు గారికి ముఖ్య అనుచరుడిగా కూడా ఉన్నాను, ఎన్టీ రామారావు గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నాను. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే కృష్ణమాదిగ గారు ఈ ఆంధ్ర రాష్ట్ర ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఒక ఉద్యమాన్ని చివరి దాకా తీసుకువెళ్ళి విజయం సాధించిన అతి కొద్ది మందిలో ఒకటి రెండులో ఉండే వ్యక్తి కృష్ణమాదిగ గారు. ఆయన ఉద్యమానికి ఎంత స్ఫూర్తి కలిగించారంటే, నాకు తెలిసి ఏదైనా కొన్ని కులాలు పేరు పక్కన వాళ్ళ కులం పేరు పెట్టుకున్నారేమో, కానీ ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు పేరు పేరు పక్కన వాళ్ళ కులం పేరు పెట్టుకున్నారంటే కృష్ణమాదిగ అనే ఒక శక్తి ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఆ యొక్క జాతికి వాళ్ళ కులానికి కూడా వన్నె తెచ్చే విధంగా అది ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకరించారంటే కృష్ణమాదిగ గారి ప్రభావం ఎంత ఉందో మనందరూ ఆలోచించుకోవాలి. ఈ రోజున క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని అంటా ఉన్నాం. అంటే ఆ క్రైస్తు ప్రపంచాన్ని ఎంత ప్రభావితం చేశారనేది ఆయన పుట్టక ముందు ఏం జరిగింది, పుట్టిన తర్వాత ఏం జరిగింది చెబుతున్నాం అంటే ఆ క్రీస్తు ప్రభావం అలాంటిది. అలాంటి ఉద్యమానికి ప్రభావం కల్పి ప్రభావితం చేసిన సోదరులు కృష్ణమాదిగ గారికి మరొకసారి నేను మరి ఈ రోజున ఇంత కడదాకా తీసుకొచ్చింది పార్లమెంటు ఇవాళ అత్యంత ప్రఖ్యాతి కలిగిన ప్రధానమంత్రి గారు తన సొంత బిడ్డనో తమ్ము తమ్ముడో పక్కన కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టుకుని ఆయన ఆనంద బాష్పాలని అవన్నీ కూడా మనం టీవీలో చూడటం జరిగింది. దగ్గర తీసుకుని ఆయన ఓదార్చిన విధానం చూసాం. ఆయన యొక్క సంకల్పానికి బలం ఇచ్చి దాన్ని నెరవేరేటట్టు చేసిన ప్రధానమంత్రి గారు. కానీ అన్న మీ మీరు మీ గుర్తు మీకు తెలుసు, మొట్టమొదటి నుంచి కృష్ణమాదిగ గారి యొక్క ఉద్దేశం కరెక్టు, ఆ ఉద్యమం కరెక్ట్ అని చెప్పిన దాంట్లో తెలుగుదేశం పార్టీ ప్రథమ స్థానంలో ఉంది. దానికి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు కొన్ని క్లిష్ట సమయాల్లో పార్టీ అనేకమైన ఇబ్బందులు ఉన్నప్పుడు, చంద్రబాబు గారు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు అండగాసి నేను మీ ముందుంటాను, మీరు నడవండి అని చెప్పి ఆయన పాదయాత్ర జయత్రం చేసిన ఆ సంగతి మేము ఎప్పుడు కూడా మాకు ఈ రోజు కూడా అనేక సందర్భాల్లో ఆ రోజు కృష్ణమాదిగ గారు ఇచ్చిన ధైర్యం వలన ఆ పాద, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉన్న రోజుల్లో చంద్రబాబు గారు పాదయాత్ర చేపడితే ఆ పాదయాత్రకు ముందుండి ఒక సైనికుడిలాగా, ఒక సేనాపతిలాగా, ఒక రక్షకుడిలాగా ముందుండి నడిపించిన వ్యక్తి మేమందరం కూడా గౌరవించే కృష్ణమాదిగ గారు. అంతేకాదు, ఒక ఒక సందర్భంలో మాత్రం తెలుగుదేశం పార్టీ కొంచెం ఇబ్బంది పడింది, ఇబ్బంది పెట్టింది. ఆ సందర్భాలు ఇప్పుడు మనం వర్ణించుకోవడం అనవసరం. మరలా ఆయన ఆయన మనకి అండగాసి మరలా ఈ కూటమికి నేను బలపరుస్తున్నానని చెప్పిన మేట మాకు ఇక్కడ ఉన్న నాయకులు సార్ ఇప్పుడు మన రాంబాబు గారు కానీ, అదేవిధంగా ఇంక ఎలీషా గారు కానీ, అందరూ కూడా ప్రతి ఒక్క ఎంఆర్పిఎస్ నాయకుడు ఆ నెల రోజులు ఒక అభ్యర్థిగా నేను కానీ మా మా ఎంపీ గారు కానీ మేము అభ్యర్థులుగా మేము పడిన కష్టం కంటే ఇంటింటికి తిరిగి ఓటు అడిగిన సందర్భం నేను జీవితంలో ఇప్పుడు కూడా మర్చిపోలేను. మా రాంబాబు గారు అయితే ఈ సైనికుడు నాకు ఎంతో అండగా ఉండి మరి ఎంతో ఎంతో శ్రమపడి చేసి పెట్టారు. అందువల్ల ఈ కూటమి ఇదే విధంగా ఉండాలా. మీకు ఆ ప్రైమ్ మినిస్టర్ గారు మిమ్మల్ని దగ్గర తీసుకుని ఓదార్చిన టీవీలు చూస్తే ఎంతో ఆనందపడ్డాం అన్న. ఎందుకంటే నా అదృష్టం, చాలా మందికి లేని అదృష్టం, మీరు తొంభై నాలుగు నుంచి మీ యొక్క కార్యక్రమం, మీరు పెడుతున్న ఉద్యమం అంతా మాకు అర్థమయ్యేది కాదు, ఏంటి యువజన ఏంటి ప్లేస్ ఏంటి. కానీ మీరు అనేకమైన మీటింగుల్లో ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అవన్నీ కూడా ఒక గొప్ప ఉద్యమకారుడు, ఆ ఉద్యమకారుడికి మీరు ఒక ఉదాహరణ, మీరు ఒక ఐకాన్. ఆ ఉద్యమకారుడు మిమ్మల్ని చూసి ఉద్యమాలు ఏ విధంగా చేపట్టాలి, చిత్తశుద్ధితో ఏ రోజున వెనకడిగేయకుండా చేపట్టాలి, ఆ విధంగా చేపట్టి సాధించినందుకు ఈ రోజున అందరూ కూడా మరి జగజ్జీవన్ రావు గారు ఆ రోజు మహానాడుకి ఇక్కడ విజయవాడ నగరం వచ్చారు సార్.
ఆ రోజు అందరూ భారతదేశంలో ఉన్న ఉన్నతమైన నాయకులందరూ కూడా ఆ రోజు రావడం జరిగింది. ఆ రోజులో ప్రథములు జగజ్జీవన్ రావు గారు ప్రధానమంత్రి కావాల్సిన వ్యక్తి త్రుటిలో కొన్ని శక్తుల వలన ఆయన అవలేకపోయారు. కానీ మరి ఆయన ఎప్పుడు కూడా మరవలేవు. నేను మా గన్నవరం, నా గన్నవరం నేటివ్ ప్లేస్ సార్. ఆయన ఎయిర్పోర్ట్లో దిగుతుంటే అక్కడ నేను చూసి ఆనందపడిన సందర్భం ఇప్పటికీ గుర్తుండదు. జగజ్జీవన్ రావు గారు ఆ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగుతూ ఉంటే అక్కడ మేము అందరూ కూడా జాతీయ నాయకులు వస్తున్నారని చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్తే మా వారిని మొట్టమొదటిగా వారిని చూడటం జరిగింది. ఏదేమైనా కూడా ఈ యొక్క కార్యక్రమం నిజంగా మా సౌరి గారు నేనే చేశానని చెప్పారు, కానీ నేను కోపడ్డానండి సౌరి గారు. ఇంకా మంచి జంక్షన్లు ఇప్పుడు, ఎందుకంటే మాకు రామవరప్పాడులో ఒక మంచి జంక్షన్లో వారి విగ్రహం ఉంది, అలాగే మన సంజయ్ గారి వాళ్ళ దగ్గర ఒక మంచి విగ్రహం ఉంది. ఒక మంచి జంక్షన్లో ఇరుకు రోడ్లో కానీ మంచి జంక్షన్లో పెడదాం. ఆ మహానుభావుడు గొప్ప వ్యక్తి, ఆయన ఎప్పుడూ జాతికి ఉండాలి అని చెప్పారు. ఏదైనా కూడా ప్రేమగా ఈ కార్యక్రమాన్ని చక్కగా పూర్తి మళ్ళీ మొన్న నాలుగింటికి పెడతా ఉన్నారు. నాలుగింటికి పెడతా ఉన్నప్పుడు కూడా నేను ఆయన్ని కోపడ్డా, ఎందుకంటే నాకు మూడు టు ఐదు ఒక డేంజరస్ సమయం నాకు ప్రతిరోజు కూడా. నేను ఉదయం తెల్లారగట్ట మూడింటికి లెగుస్తాను, ఆ మూడింటి దాకా పని చేస్తాను, రెండు గంటలు అన్ని స్విచ్ ఆఫ్ చేయను కానీ సైలెంట్లో పెట్టేస్తా, ఫోన్ పెట్టి నిద్రపోతా. అయితే ఆయన ఎటుగా నాలుగింటికి నువ్వు రావాలంటే అది ఒక ఇబ్బందికరమైన పరిస్థితి కూడా నేను కోపడ్డా. కానీ ఇవన్నీ నేను కోపడ్డా, ప్రేమగా ఉండా, నన్ను ఎప్పుడు కూడా ఆయన ఒక అన్నలేక చూస్తారు. మరి ఏదేమైనా కూడా ఈ కమిటీ ఎంతో కష్టపడి చక్కటి విగ్రహాన్ని మంచి ప్లేస్లో అన్నగారు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూడా ఆ రోజున ఆ మీ మహానాడులో ఐదారు సార్లు వీళ్ళు వీళ్ళిద్దరు ఆలింగనం చేసుకున్నారు, రామారావు గారు, జగజ్జీవన్ రావు గారు. సో ఆ రోడ్డుకి ఇప్పుడు ఈ రోజున అలాంటి మహానాయకులు అడుగుపెట్టిన రోడ్డు కాబట్టి ఈ రోజు కూడా ఆ రోడ్డుకి మహానాడు రోడ్డు అని మేము పేరు పెట్టుకున్నాం. ఇలాంటి మహానాయకులు వచ్చిన ఆ రోడ్డు కాబట్టి. అందువలన మరొకసారి ఈ కార్యక్రమానికి మరి ఎంతో శ్రమపడి ఎంతో వచ్చి మేము చేసిన చిన్న సహాయమైన ఎంతో శ్రమపడి ఏర్పాటు చేసుకుని ఇవాళ వారి చేతుల మీద దాన్ని ఆవిష్కరించడం పరిపూర్ణమైంది. ఆయన ఆయన ఆశయాలను కాపాడుకోవడం మనందరం కలిసికట్టు ప్రయత్నం చేద్దాం. ఒక మహానాయకుడిని వాళ్ళ పక్కన కూర్చొని మాట్లాడే అవకాశం అనేక సందర్భాల్లో వారితో గురించి మాట్లాడే కానీ ఒక సమావేశంలో మహానాయకుడిని పక్కన కూర్చొని మాట్లాడడం ఒక ఉద్యమానికి స్ఫూర్తి కలిగిన ఆ నాయకుడి గురించి ఎన్ని చెప్పినా ఇవాళ పద్మశ్రీ ఇచ్చి ఈ ప్రభుత్వం గౌరవించిందంటే మరి ఉద్యమానికి పద్మశ్రీ ఇచ్చింది, ఆయన యొక్క ఆశయం గొప్పదని చెప్పి పద్మశ్రీ ఇచ్చింది. అలాంటి గొప్ప ఇది కూడా ఒక్క కృష్ణమాదిగ గారికి సాధ్యమైంది. ఏదేమైనా కూడా ఇవాళ ఇది మంచి మా జీవితంలో గుర్తుపెట్టుకునే క్షణం. మీ పక్కన కూర్చుని మరి మా ఎంపీ గారు మేము మిమ్మల్ని మరి ఎంతో గౌరవంగా ఈ కార్యక్రమంలో వారు వచ్చే పరిస్థితి మీరు కల్పించినందుకు మీరు వంద సార్లు అడిగా నిజంగా అన్న వస్తున్నాడా రావట్లేదు, వస్తున్నాడా రావట్లేదు. ఏ ఎందుకంటే మరి ఎంతో ఎంతో కష్టమే. మేము విజయవాడ ఇక్కడి నుంచి ప్రోగ్రాంకి వెళ్ళాలంటేనే అనేక రకాల ఇబ్బంది పడి ఫీల్ అవుతాం. మీరు హైదరాబాద్ నుంచి ఒక మహోన్నతమైన వ్యక్తి విగ్రహాన్ని ఆవిష్కరించడం వచ్చారంటే చాలా గొప్పతనం. అందుకే మీరు ఆ స్ఫూర్తిదాత అయ్యారు ఉద్యమానికి, అందుకే మీరు పద్మశ్రీ అవార్డు పొందారు, మీరు పది మందికి ఆదర్శమయ్యారు. మరొక్కసారి మీ అందరి సమక్షంలో వారికి మనస్ఫూర్తిగా నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈ గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసిన సౌరి గారు వారి యొక్క కమిటీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
ధన్యవాదాలండి.